ఏపీలో హైడ్రాను తీసుకొస్తారా? తెలంగాణ ట్రెండ్ ఫాలో అవనున్నారా? తెలంగాణ మాదిరిగా భూముల రక్షణకు సరికొత్త వ్యవస్థను ప్రారంభిస్తారా? ఈ విషయంలో ap deputy cm pawan kalyan ఆసక్తిగా ఉన్నారా? అందుకే హైడ్రా కమిషనర్ను పిలిపించుకొని మాట్లాడారా? ఇప్పుడు పొలిటికల్ సర్కిల్లో ఇదే చర్చ నడుస్తుంది. తెలంగాణలో భూ కబ్జాలను నియంత్రించేందుకు, ప్రభుత్వ భూముల పరిరక్షణకు రేవంత్ సర్కార్ hydra తీసుకొచ్చింది. ఈ వ్యవస్థకు విశేష అధికారాలు కల్పించి హైదరాబాద్లో ఎంట్రీ చేశారు. దీంతో hydra తర తమ అన్న భేదం లేకుండా దూకుడు చూపించింది. అన్ని పార్టీల్లోనూ hydra బాధితులు ఉన్నారు. అయితే ఇటీవల hydra దూకుడు తగ్గించింది. ఇటువంటి పరిస్థితుల్లో ఏపీలో 3 hydra రానుందన్న టాక్ ప్రారంభమైంది. ఇటీవల Hydra commissioner Ranganath AP deputy CM Pawan Kalyan కలిశారు. డిప్యూటీ సీఎం కార్యాలయానికి వచ్చి మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. తెలంగాణలో hydra స్థితిగతులను పవన్ అడిగి తెలుసుకున్నారు. దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో hydra లాంటి శక్తివంతమైన వ్యవస్థ రావాల్సిన అవసరముందని పవన్ అభిప్రాయపడినట్లు తెలుస్తోంది. తద్వారా ఏపీలో అటువంటి వ్యవస్థను ప్రారంభించే ఉద్దేశంతో ఈ విషయాలను తెలుసుకున్నారా అనే చర్చ ప్రారంభమైంది. విజయవాడ వరదల సమయంలో బుడమేరు నీరు పొంగి ప్రవహించిన క్రమంలో లక్షలాది మంది నిరాశ్రులయ్యారు. అప్పట్లో బుడమేరును ఆక్రమించి నిర్మాణాలను చేయటం వల్లే అలా జరిగిందన్న వ్యాఖ్యలు వినిపించాయి. ఆ సమయంలో అక్రమాల నియంత్రణకు hydra లాంటి వ్యవస్థ వస్తే బాగుంటుందన్న అభిప్రాయం వినిపించింది. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా భూ సమస్యలపై ఎక్కువ మంది ఫిర్యాదులు చేస్తున్నారు. విజయవాడతో పాటు విశాఖలో భూ కబ్జాలు విపరీతంగా పెరిగాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలోనే ఎక్కువగా భూములు చేతులు మారాయన్న ఆరోపణలు ఉన్నాయి. విశాఖ పాలన రాజధానిగా చేయడం వెనుక ఈ భూ కబ్జాలు ఉన్నాయన్నది ఒక ప్రధాన ఆరోపణ. పాలన రాజధానిగా విశాఖను ఎంపిక చేసిన తర్వాత వైసీపీ నేతలు పెద్ద ఎత్తున ప్రభుత్వ భూములను ఆక్రమించారన్న ఆరోపణలు ఉన్నాయి. ఈ క్రమంలో ఈ అక్రమాలపై ఎలా ముందుకు వెళ్లాలో తెలియడం లేదు. అందుకే hydra లాంటి బలమైన వ్యవస్థను ఏర్పాటు చేసి కబ్జాల పర్వంపై గట్టిగానే ఉక్కుపాదం మోపాలని కూటమి ప్రభుత్వం భావిస్తుందట. ఆ బాధ్యతలను ప్రభుత్వం తరపున డిప్యూటీ సీఎం pawan kalyan తీసుకున్నట్లు ప్రచారం నడుస్తుంది. అందులో భాగంగానే hydra కమిషనర్ వ్యక్తిగతంగా వచ్చి pawan kalyan కలిసినట్లు తెలుస్తుంది. మరి అందులో వాస్తవం ఎంత ఉందో, ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారో చూడాలి. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.